మెదక్ నియోజకవర్గ కేంద్రంలో TNGO భవనంలో MRPS ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా MRPS జిల్లా అధ్యక్షుడు చెట్లపల్లి యాదగిరి మాదిగ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బాలరాజ్ మాదిగ, జిల్లా ప్రధాన కార్యదర్శి మలిశెట్టి రవి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్లు షెడ్యూల్ కులాల్లోని అన్ని ఉపకులాలకు జనాభా నిష్పత్తి ప్రకారంగా పంపిణీ జరగాలని, అస్తిత్వ ఆత్మగౌరవ పోరాటాలకు పురుడుపోసిన MRPS ఉద్యమం ఆవిర్భవించి జూలై ఏడు నాటికి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఏర్పడి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందని తెలిపారు. ప్రపంచంలో ఎంత ఘనచరిత్ర కలిగిన ఉద్యమం దండోరా ఉద్యమం అని పలువురు సీనియర్ నాయకులు అన్నారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. మరి MRPS మూడు దశాబ్దాల ఉద్యమాన్ని పురస్కరించుకొని జూలై ఏడు వరంగల్ కవాతు విషయాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మెదక్ జిల్లాలో ఉన్న అన్ని మండలాల నుంచి మూడు డివిజన్లుగా వర్గీకరించడం జరిగింది. మూడు డివిజన్లలో అన్ని మండలాల కమిటీలను పునర్నిర్మాణం చేసి కమిటీ అన్ని మండలాలకు ఇన్ఛార్జీలను ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి మరి ఎవరి పనిలో వాళ్ళు ఉండి క్షణం ఆలస్యం చేయకుండా మరి మన ఉద్యమాన్ని ఇన్ని రోజులు కష్టపడి ఉద్యమం చేసినాం కాబట్టి ఇప్పుడు చివరి దశలో ఉన్నది. కాబట్టి దాన్ని వరంగల్ జూలై ఏడు వరంగల్లో జరిగే కవాతును విజయవంతం చేయాలని చేయాలని చెప్పి మరి మెదక్ జిల్లా తరఫున MRPS జిల్లా కమిటీ తరఫున అందరికీ గుర్తు చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మరి MRPS MSP అనుబంధ సంఘాలు అన్నీ కలిసి మరి అందరూ అందరి సమక్షంలో పనిచేస్తూ ఈ విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.